బీజాక్షరం అది. గురువు అంటే తొలగించుట, అంధకారాలను తొలగించేటువంటి వాడు గురువు. ప్రతి ఒక్కరికి నువ్వు ఏ చదివే కాదు, ఏ నీవు ఏ వృత్తి నైపుణ్యం నేర్చుకున్నా కానీ దానికి గురువు కావాలా. కట్టె పని చేసేవానికి ఒక గురువు కావాలా, నాట్య కళాకారునికి ఒక గురువు కావాలా, సంగీతం నేర్చుకునే వాడికి గురువు కావాలా. కాబట్టి గురువు మనకు జ్ఞానాన్ని చూపిస్తాడు, ముక్తికి మార్గాన్ని చూపిస్తాడు, మన జీవనానికి మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి గురువుని మించినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ప్రతి ఒక్కరిలోనే జ్ఞానం, మన గురువు చెప్తేనే జ్ఞానం వస్తుందంటే కాదు, ప్రతి ఒక్కరిలోనే పుట్టుకతోనే జ్ఞానం ఉంటుంది. దాన్ని వెలిగింప చేసేటువంటి వాడు గురువు. అరే నీలో జ్ఞానం ఉంది, మనం బావి పోతాం, పాచి పట్టింటుంది లోపలంతా, పైనంతా నీరు, ఆ నీరుని తొలగిస్తే, పాచిని తొలగిస్తే శుద్ధ జలం వస్తుంది. అట్లే గురువు మనలో ఉండే అంధకారాన్ని తొలగించి మనలో జ్ఞానాన్ని ప్రేరేపిస్తాడు. అందుకే గురువు చాలా గొప్పవాడు అంటారు ప్రతి ఒక్కరు. వేదవ్యాసుడు పుట్టినది ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు పుట్టినాడు, జన్మించినాడు. మన ముఖ్యంగా మన సనాతన ధర్మానికి మూలకర్త వేదవ్యాసుడు, పరాశరాత్మజుడు. ఇటువంటి వాళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళంతా గురువు మహనీయులు. మనం పూజించేటువంటి దేవతలకు కూడా గురువులు ఉన్నారు. కృష్ణుడికి సాందీపుడు గురువు, శ్రీరామునికి వశిష్ఠుడు గురువు. కాబట్టి పెద్ద పెద్ద దేవతలకు కూడా గురువులు అని గురువులు లేరు, గురువే మొట్టమొదట. అందుకే గురువు గురువుకు నమస్కారం చేస్తే సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. ఏ దేవునికి నమస్కారం చేసినా కూడా కేశవునికి ఎట్లా చెందుతుందో అదేవిధంగా గురువుకు నమస్కారం చేస్తే భగవంతుని నమస్కారం చేసినట్టే. గురువు యొక్క రుణం ఎప్పుడు మనం తీర్చుకోలేము. తల్లిదండ్రుల రుణమన్నా తీర్చుకుంటాం కానీ, అందుకే కృష్ణుడు అటువంటి వాడు సాందీపుని అడిగినాడు, మీ రుణం ఎట్లా తీర్చుకోవాలి?
భారత్ మాతాకి భారత్ మాతాకి జై.
జై,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురువులకు, కళాకారులకు సన్మాన కార్యక్రమంకు విశేషించినటువంటి బీజేపీ నాయకులందరికీ నా యొక్క నమస్కారం. గురువులు, ఉపాధ్యాయులు, పెద్దలు, పూజ్యులు జ్ఞానమును కలిగించి తన జీవితానికి మార్గనిర్దేశం చేసినటువంటి సందర్భంగా అభివృద్ధి చెందినటువంటి వారు గురు వారి గురువులకు కానుకలు ఇచ్చి సన్మానం చేస్తారు గురు పౌర్ణమి రోజు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఎక్కడెక్కడున్నా కూడా గురువులను మర్చిపో మర్చిపోకోకుండా వారికి సన్ కానుకలు ఇచ్చి సన్మాన కార్యక్రమాలు చేస్తారు. అయితే భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా గురువు ఉంటారు. ఎందుకంటే భగవంతుని పూజించవాలన్నా కూడా భక్తుడు ఏ విధంగా పూజించాలనేది కూడా ఒక గురువు చెప్పవలసిందే. అదేవిధంగా వ్యాసుడు విశ్వంలో మానవుని జీవిత మనుగడకి ఆధ్యాత్మికంగా వివరించారు కాబట్టి వ్యాసుని పుట్టినరోజు సందర్భంగా వ్యాస పూర్ణిమ కూడా అని అంటారు. అయితే ఈ గురు పౌర్ణమిని బాగా చేయాలనే సంకల్పంతో, అతిపెద్ద గొప్పగా చేయాలనే సంకల్పంతో భారతీయ సం భారతీయ జనతా పార్టీ సమాజంలో సేవ చేస్తున్నటువంటి వారిని గుర్తించి చేయాలని, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను బోధిస్తూ వివరిస్తూ మఠాధిపతులకు తర్వాత కళను మర్చిపోకోకుండా కళను సమాజానికి వివరించే చూపించే విధంగా కళాకారులను, అదేవిధంగా చదువు చెప్పిన గురువులను వారిని గొప్పగా సత్కరించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయాలనుకున్న సందర్భంలో మన గుత్తిలో టీచర్ గురువుగా నాగరాజ్ సార్ గారు, కళాకారుడుగా నాగేశ్వరరావు గారు, ఒక గుడి నిర్మాణాలను చేపడుతూ స్వామిగా ఉన్నటువంటి లక్ష్మయ్య గారిని మనము ఈ విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సన్మానం చేయడం అయినది. కాబట్టి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి విశేషమైనటువంటి అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గురువులకు నమస్కారం. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో గురువుల్ని పూజించడానికి ఇది ఒక చక్కటి అవకాశంగా, ఒక రోజుగా దీన్ని నిర్ణయించి ఈరోజు గురువులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ, ఆ సందర్భంగా గురువులైనటువంటి నాగరాజ్ సార్ గారు తన సుదీర్ఘ చరిత్రలో ఎంతోమంది విద్యావంతులను తయారు చేసి తన యొక్క గుణగణాలను వాళ్ళకి పంచి ఇచ్చి ఆదర్శమైనటువంటి విద్యా గురువుగా ఆయన ఎన్నో సేవలు చేసినటువంటి ఆ సార్ గారికి, చక్కటి గాయకుడైనటువంటి నాగ నాగేశ్వరరావు సార్ గారికి, నిరంతరం భక్తి శ్రద్ధలతో గుడి పూజారిగా గురువుగా మనల్ని అందరూ ఆశీర్వదించేటువంటి లక్ష్మయ్య గారు గారికి, మండలాధ్యక్షులు వెంకట వెంకట వెంకటప్ప గారికి, అదేవిధంగా మన చంద్రశేఖర్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా హెడ్మాస్టర్ సార్ గారికి అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చంద్రశేఖర్.
ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే గురు పౌర్ణమి, గురువుల్ని ప్రార్థించేటువంటి రోజు. ఈరోజు గురువులకు సేవ చేసుకోవాలా. చక్కటి కథలు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మరి ఏకలవ్యుడు తన గురుదక్షిణగా బొటనవేల్ని దానం చేశాడు. అంటే ఆ కథ మనకు కన్నీళ్ళు తెప్పిస్తుంది. గురువుని ఎంత పూజించాలనేటువంటిది ఆయన ఒక మట్టి విగ్రహాన్ని తయారు చేసుకొని అందులో విద్య నేర్చుకొని గురుదక్షిణగా తన బొటనవేలు ఇచ్చాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణల కథలతో మనకి ఇక్కడ వ్యాసుడు సార్ మన నారాయణ రెడ్డి చెప్పినట్లు వ్యాస పౌర్ణమి కూడా అని అంటారు. భారత భాగవతాలని, స్కంద పురాణాలని, అష్టాదశ కార్యక్రమాలు అన్నిటి కూడా రాసినటువంటి వ్యక్తి ఎవరు పంట వ్యాసుడు. మనకి ఈరోజు వ్యాసుడు రాసినటువంటి కథలన్నిటిని మనం చదువుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక చిన్న కథ అయినా చదువుకోవాలనేటువంటి ఇది ఉండాలి. ఎందుకంటే దాని యొక్క దానివల్ల మనకి మన సనాతన సంప్రదాయాలు వృద్ధి చెందుతాయి, మన యొక్క ఆచార వ్యవహారాలు అభివృద్ధి చెందుతాయి. ఎందుకంటే అడుగంటిపోతున్నాయి మన ఆచార వ్యవహారాలు, సనాతన ధర్మాలు పైసలు అయిపోతున్నాయి. ఇటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ పైవారు మనకు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. అయా సనాతన ధర్మాల్ని మీరు ఆచరించండి, గురువుల్ని పూజించండి, గురుజాతిని దర్శించండి, భక్తులను తీసుకోండి, ఉపాధ్యాయుల్ని గౌరవించండి అని మనకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎక్కడ చూసిన దేశమంతటా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. మన సనాతన ధర్మాల్ని అభివృద్ధి పరుచుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు రాబో దినాల్లో గురువుల యొక్క దశలో పిల్ల పిల్లలకి మనం నేర్పాల్సింది ఏమి అంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు గురు మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః ఊరికే చెప్పలేదు ఆ రోజు. అంటే ఎంతటి ఉన్నతమైనటువంటి స్థితికి ఆ ఆ యొక్క పదంలో ఉంది మనకి. కాబట్టి గురువు లేనిది, గురువు అంటే చీకటి, చీకటి రూపుమాపేటువంటిదే గురువు అంటారు. చీకటి రూపుమాపేటువంటి వాడే గురువు. సార్ చక్కగా చెప్పాడు. సముద్రంలో మన మట్టి నీటిపైన తేలేటువంటి పాచిని తొలగించే విషయం అయితేనేమి, మలినమైనటువంటి తొలగించేటువంటి విషయమే, మనలో అంధకారంలో మనలో జ్ఞానం ఉంటుంది దాన్ని తొలగించేటువంటి విషయం అయితేనేమి, అన్నింటినీ సార్ గారు మనకు చక్క చాలా చక్కటి విషయాలు సార్ గారి గురించి మనం ఈరోజు మన సార్ వారి ద్వారా మనం నేర్చుకున్నాం. కాబట్టి మనం అందరము ఈ విధంగా మన గురువుని తలుచుకొని ఈ రోజు నుంచి మనం అందరం గురువు ప్రతిరోజు ఒక్క రోజైనా గురువుని తలుచుకుంటూ గురు గురువు బాటలో గురువు బాటలో నడుచుకుంటూ గురువు యొక్క ఆదర్శాల్ని పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
की, भारत माता की, भारत माता की
జై శ్రీరామ్.
జై జై.
ఆ.